ఈ రాఖీ పండుగ అంటేనే అన్నా చెల్లెళ్ళకి, అక్క తమ్ముళ్ళకి సంబంధించిన అనుబంధానికి సంబంధించింది. ఇది ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళకి సంబంధించిందో, ఒక తండ్రి కడుపున పుట్టిన వాళ్ళకి సంబంధించిందో కాదు. ప్రపంచంలో మానవాళికి భారతదేశం దిక్సూచి అంటారు. ఇలాంటి పండుగలు భారతదేశానికి దిక్సూచిగా మనుషుల మధ్య సోదరభావాన్ని పెంపొందించి ఆ విధంగా ముందుకు పోయే కార్యక్రమం ఏదైతుందో అది ఈ పండుగ ద్వారా, ఈ రాఖీ ఫెస్టివల్ ద్వారా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలెగ్జాండర్కి పురుషోత్తముడికి జరిగిన యుద్ధంలో పురుషోత్తముడు ఏదైతే ఉన్నదో, అలెగ్జాండర్ భార్య వచ్చి పురుషోత్తముడికి రాఖీ కట్టిందని. సో ఈ క్రమంలో పోరస్ చేతిలో, పురుషోత్తముడి చేతిలో అలెగ్జాండర్ ఓటమి పాలైన చేతికున్న కత్తితో తను నరకబోయినప్పుడు చేతికున్న రాఖీ, తన భార్య కట్టిన రా రాఖీ ఏదైతుందో సోదరభావంతో, జనరల్గా భారతీయ సమాజంలో బావలకి, అక్క భర్తలకి, చెల్లెల భర్తలకి చాలా విలువ ఉంటుంది, చాలా ప్రాధాన్యం ఇస్తారు. తినే తినే అన్నమైనా పెడతారు. సో ఈ క్రమంలో పోరస్ ఏదైతే ఉన్నాడో అలెగ్జాండర్ని ఆ విధంగా తనకు అలెగ్జాండర్ భార్య తనకు రాఖీ కట్టడం వల్ల బతికిపోయాడని కథనాలు, కథలు వినిపిస్తూ ఉంటుంటాయి. సో ఇది మనకి పౌరాణికంగా చూసినా, హిస్టారికల్గా చూసినా అనేక రకాలైనటువంటి కథనాలు మనకి వినిపిస్తూ ఉంటుంటాయి. సో ఇవి చాలా పెద్ద పెద్ద రాఖీలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో రాఖీ పండగకి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా ప్రాధాన్యతని సంతరించుకున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ అవి హోల్సేల్ షాప్లో ఉన్నాం మనం. వాళ్ళని అడిగి పర్మిషన్తోనే ఈ వీడియోస్ తీస్తూ ఉన్నాం. సో ఇది సో ఇది కేవలం రాఖీయో రాఖీకి సంబంధించినటువంటి ఒక వస్తువున దాన్ని చూడలేం. భారతీయ ఆచార వ్యవహారాలు ఇందులో దాగి ఉన్నాయనేది చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఆ విధంగా ఆ సోదర భావాన్ని పెంపొందించే కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కాస్ట్ ఎంత ఉందనేది మనం చూడలేము. ఆడపిల్లలు రాఖీ కొంచెం కొన్ని రూపాయలు విలువైనటువంటి రాఖీ కడితే అన్నలు తమ్ముళ్ళు కొన్ని వందల వేల లక్షల రూపాయలు విలువైనటువంటి ఇది చేస్తుంటారు. సో ఒక విధంగా చూస్తే స్థితిమంతులకు సంబంధించి బాగానే పెడతారు, పేద అన్నద అన్నల తమ్ముళ్ళకి సంబంధించే ఇది ఛాలెంజింగ్గా ఉంటుంది. సరే, ఎవరి స్థాయిలో వాళ్ళకున్నా ఇది డబ్బులకు సంబంధించిన పండుగ అని మనం చెప్పలేము. ఎందుకంటే ఇది అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళకి సంబంధించింది, అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళకి సంబంధించినటువంటి పండుగగా మనం చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా ఈ పండుగ భారతీయుల హృదయాల్లో నిలిచిపోతుంది. ఇది కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, వేషభాషలకి అతీతమైనటువంటి పండుగ. సో ఆ విధంగా ఇది భారతదేశంలో మనం వంద సెమినార్లు, లక్ష మీటింగ్లు పెట్టినా చేయలేనటువంటి ఇది మన ఆచార వ్యవహారాల్లోనే, మన పండగలు, హెరిటేజ్ అండ్ కల్చర్లోనే వీటికి సంబంధించినటువంటి విధి విధి విధానాలు ఏదైతే ఉందో మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి వాటిని మనం కొనసాగించటమే భవిష్యత్తుకి బంగారు పునాదిగా మనం చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారనే కల్చర్లో ఉన్నాం. కానీ పూర్వీకులు అన్నింటినీ గమనించి కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే ఇది మనిషి జీవితం అంటే ఇచ్చుకోవటం పుచ్చుకోవటం వీటికి సంబంధించిందే కాదు. ఇది అనేక రకాలుగా అనుబంధాలకి, ఆత్మీయతలకి, ప్రేమలకి, ఆప్యాయతలకి, ముఖ్యంగా సోదర ప్రేమకి, సోదర యొక్క అనుబంధాలకి, ఆప్యాయతలకు సంబంధించినటువంటి ఫెస్టివల్గా మనం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా దాన్ని మనం చెప్పచ్చు. సో ఇక్కడ మనం అనేక రకరకాల మోడల్స్లో, డిజైన్స్లో, ఇది హోల్సేల్ షాపు, అనేక రకాలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి వచ్చి షాపులలో పర్చేజ్ చేస్తూ ఉంటారు. హోల్సేల్ షాపులు ఇవన్నీ. సో వీటిని షాపులాగానే చూడలేము. ఏమంటారు, ఏదైనా ఒక కంపెనీ ఉందనుకోండి, సబ్బు రిన్ సబ్బు కంపెనీ ఉందనుకోండి, అది మరింత తెల్లని తెలుపు అని ఆడేస్తుంది. ఇంకా బా ఒంటి సబ్బులు అనుకోండి మరింత పరిశుభ్రంగా ఉండడానికి. సో అట్లా చెప్పుకోవాల్సి వస్తే ఈ రాఖీలకు సంబంధించి ఇలాంటి షాపులని మనం ఎలా చూడాలి అని అంటే, అనుబంధాలు, ఆప్యాయతల్ని, ప్రేమ ఆప్యాయతల్ని, భారతీయ చరిత్ర, సంస్కృతి, హెరిటేజ్ అండ్ కల్చర్ని పెంపొందించే షాపులుగా వీళ్ళు వారధులుగా, అంటే బ్రిడ్జిలాగా ఉన్నారనేది ఆ విధంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి అనేక రకాల అంటే పెట్లల్లో ఉన్నాయి, హోల్సేల్ షాప్ కాబట్టి ఇవన్నీ మనకి అవి కనిపిస్తూ ఉన్నాయి. సో ఎంత చెప్పుకున్నా తక్కువే ఉంటుంది రాఖీ పండుగకు సంబంధించి. సో రాఖీ కట్టడానికి వస్తే అన్న కానీ తమ్ముడు కానీ ఏమి ఇచ్చిండు అనేది ఒక చర్చనీయాంశం ఉంటుంది నెలల తరబడి, సంవత్సరాల తరబడి. కట్టడానికి రాకపోతే అది కూడా ఒక కార్యక్రమం. రాఖీ కట్టడానికి కూడా రాలేదురా వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి అని ఆ చర్చ ఉంటుంది. సో అంటే ఫ్యామిలీ, కుటుంబ వ్యవస్థ, భారతీయ సమాజంలో కుటుంబ వ్యవస్థ ఉంటుంది. ఈ కుటుంబ వ్యవస్థకి మూలాధారం అనుబంధాలు, ఆత్మీయతలు, ప్రేమలు, ఆప్యాయతలు అని అంటారు. సో అవన్నీ మనకు ఈ పండుగలు కనిపిస్తాయి. సో ఒక అమ్మ కడుపుని ఇప్పటికే మనం అనుకున్నట్టుగా ఒక అమ్మ కడుపు పుట్టినటువంటి అన్న చెల్లెలు, అక్క తమ్ముడు అనే కాదు, జనరల్గా భారతీయ సమాజంలో సోదరభావంతో ఒక తల్లి కడుపును పుట్టకపోయినా అలాంటి భావజాలంతో ఈ రాఖీ పండుగ జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేక రాఖీలు మనం చూస్తూ ఉంటాం. ఈ రాఖీలు అనేక మంది మధ్య ఆప్యాయతలను పెంచుతాయి అనేది మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రకరకాల రాఖీలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఇవన్నీ మనకు కనిపించేవన్నీ కూడా రాఖీలే. ఒకళ్ళు పెద్దగా ఉన్న రాఖీలు కట్టుకుంటారు, ఒకళ్ళు దారంలాగా ఉన్న రాఖీలు కట్టుకుంటారు, ఒకళ్ళు మీడియం సైజు కట్టుకుంటారు. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. ముఖ్యంగా మగ అన్నలది తమ్ముళ్ళది ఏముండదు, సెలక్షన్స్ అంతే అక్కల చెల్లెలే. అందుకోసం వాళ్ళకి ఏ నచ్చిందైతే వాళ్ళు అవి సెలెక్ట్ చేసుకొని కడతా ఉంటుంటారు. సో ఈ వీడియో తీయటం కూడా భారతీయ హెరిటేజ్ అండ్ కల్చర్ని చూపించే ప్రయత్నంలో భాగంగా నేను హ్యాపీగానే ఫీల్ అవుతా ఉన్నాను. సో ఈ ఈ రాఖీ పండుగ సంబంధించి ఎంత ప్రాధాన్యత ఉంది ఇండియాలో అనేది. సో ఇది ఒక ప్రాంతానికి ఒక తెలుగు రాష్ట్రాలకు పరిమితమైంది కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇదిలో ఇది ఒక భాగం అనేది మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. అన్ని రకాల ధరల్లో, సరసమైన ధరల్లో, ఇంకా కాస్ట్లీ అన్ని రకాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మల్టిపుల్ డిజైన్స్ మనం రాఖీలు చూస్తూ ఉంటుంటాం, కానీ అన్నిటిని మనం కొనలేము, కొన్నిటినే కొంటాం. కానీ ఈ వీడియో ద్వారా లక్షలాది రాఖీల్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి.